అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది న్యూస్ ఛానల్. ఈ రోజు ఉదయం వార్తల్లోకి వెళ్లే ముందు మన AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు అనగా జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం నాటి తాజా వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఈ రోజు ప్రధాన వార్తలను గమనిస్తే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ వేడి రాజుకుంది. తెలంగాణలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తీవ్ర మనస్తాపానికి గురైనట్లు వార్తలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి సర్కార్లో లీకుల వ్యవహారంపై ఆయన ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. మరొకవైపు ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి పాదయాత్రకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన క్లారిటీ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సామాన్యుడు బంగారం కొనాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. అంతర్జాతీయ మార్కెట్లో అనిశ్చితి కారణంగా పసిడి ధరలు రికార్డు స్థాయికి చేరాయి. ఇదే సమయంలో అంతరిక్షంలో భారత ఖ్యాతిని చాటిన సునీత విలియమ్స్ తన ఇరవై ఏడు ఏళ్ల సుదీర్ఘ కెరీర్కు రిటైర్మెంట్ ప్రకటించారు. ఇది అంతర్జాతీయంగా ఒక ప్రముఖ వార్తగా నిలిచింది. ఇక క్రీడారంగంలో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు అరుదైన గౌరవం దక్కింది. ఆయన సేవలకు గాను గౌరవ డాక్టరేట్ లభించింది. ఇదే సమయంలో వచ్చే టీ ఇరవై ప్రపంచ కప్కు సంబంధించిన షెడ్యూల్ పైన కూడా ఐసీసీ క్లారిటీ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వార్తలను విడివిడిగా ఇప్పుడు సవివరంగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ గమనిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి కీర్తిని పెంచడంలో తన పాత్ర ఉందని, నూట తొంభై ఐదు దేశాల్లో తెలుగువారు ఉన్నారంటే దానికి కారణం తానేనని వ్యాఖ్యానించారు. దీనిపై ప్రతిపక్షాల నుండి విమర్శలు కూడా వస్తున్నాయి. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి భక్తులకు ముఖ్య గమనిక. ప్రస్తుతం సర్వదర్శనానికి సుమారు పన్నెండు గంటల సమయం పడుతోంది. రథసప్తమి వేడుకలను విజయవంతం చేయాలని టీటీడీ ఈవో అధికారులను ఆదేశించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్లడానికి సిద్ధమవుతున్నారు. మరోసారి పాదయాత్ర ద్వారా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని ఆయన భావిస్తున్నారు. దీనికి సంబంధించిన రూట్ మ్యాప్ మరియు షెడ్యూల్ త్వరలోనే విడుదలయ్యే అవకాశం ఉంది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో భక్తులకు శుభవార్త. ఆన్లైన్లో దర్శనం మరియు సేవల బుకింగ్ సదుపాయం ప్రారంభమైంది.
దీనివల్ల దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు సమయం ఆదా అవుతుంది. ఇటీవల జరిగిన ఒక ఘటనలో ఏపీ మద్యం కేసులో ముగ్గురు నిందితులకు సుప్రీంకోర్టు రెగ్యులర్ బెయిల్ నిరాకరించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి మరియు దర్యాప్తు సంస్థలకు ఒక కీలక పరిణామం. రాజమహేంద్రవరం సమీపంలో నాలుగు బస్సులు ఢీకొన్న ప్రమాదంలో ఇరవై ఆరు మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. ఈ ఘటనపై విద్యాశాఖ మరియు రవాణా శాఖ అధికారులు విచారణ జరుపుతున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వం ఆదేశించింది. విజయవాడ బైపాస్ రోడ్డు వాహనదారులకు అందుబాటులోకి వచ్చింది. దీనివల్ల నగరంలో ట్రాఫిక్ కష్టాలు తీరడమే కాకుండా సంక్రాంతి రద్దీ సమయంలో ప్రయాణికులకు పెద్ద ఊరట లభించింది. National Highways Authority of India కొన్ని చోట్ల టోల్ వసూలుండదని కూడా ప్రకటించింది. పోలవరం ప్రాజెక్టు పనుల వేగం పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జలవనరుల శాఖ అధికారులతో మంత్రులు సమీక్ష నిర్వహించారు. నిధుల కొరత లేకుండా చూస్తామని కేంద్రం నుండి హామీ లభించింది. రాష్ట్రంలో కొత్తగా పరిశ్రమల ఏర్పాటుకు సింగిల్ విండో విధానాన్ని మరింత పటిష్టం చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. యువతకు ఉపాధి కల్పనే ధ్యేయంగా ముందుకు వెళుతున్నట్లు మంత్రివర్గ ఉపసంఘం తెలిపింది. ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తోందని, హామీలను అమలు చేయడం లేదని విమర్శిస్తోంది. ముఖ్యంగా సంక్షేమ పథకాలలో కోత విధిస్తున్నారని ఆరోపిస్తోంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన వార్తలు చూద్దాం. తెలంగాణలో రాజకీయాలు వేడెక్కాయి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు మరియు లీకుల వ్యవహారంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ అధిష్టానం ఈ విషయంపై దృష్టి సారించే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర అభివృద్ధికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. గ్లోబల్ సిటీగా మార్చడానికి అవసరమైన మాస్టర్ ప్లాన్ను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి సంబంధించి నిరుద్యోగులు ఎదురుచూస్తున్నారు. గ్రూప్స్ పరీక్షల షెడ్యూల్ మరియు ఫలితాలపై క్లారిటీ ఇవ్వాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. దావోస్ పర్యటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు గుప్పించారు. దావోస్లో జరిగిన ఒప్పందాలు కేవలం కాగితాలకే పరిమితమని, వాస్తవ రూపంలోకి రావని ఆయన ఎద్దేవా చేశారు. దాగుడుమూతల దందాకోర్ వోసోస్ దావోస్ అంటూ ఆయన ట్విట్టర్ వేదికగా విమర్శించారు. మిర్యాలగూడ అర్బన్లో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. కదులుతున్న రైలు నుండి దిగేందుకు ప్రయత్నించి ఒక వ్యక్తి ప్రమాదానికి గురయ్యారు. రైల్వే ప్రయాణికులు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనపై పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. పెండింగ్ చలాన్ల వసూళ్లు ముమ్మరం చేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు కూడా పెంచారు. తెలంగాణ కరాటే క్రీడాకారులు జాతీయ స్థాయిలో సత్తా చాటారు. గువాహటిలో జరిగిన పోటీల్లో తెలంగాణ జట్టు మొత్తం ముప్పై నాలుగు పతకాలు సాధించి రాష్ట్ర కీర్తిని పెంచింది. వ్యవసాయ రంగానికి సంబంధించి రైతు భరోసా నిధుల విడుదలపై ప్రభుత్వం త్వరలో ప్రకటన చేసే అవకాశం ఉంది.
పెట్టుబడి సాయం కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ మరియు గంజాయి రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. హైదరాబాద్లోని పబ్బులు మరియు విద్యాసంస్థల పరిసరాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. బీజేపీ రాష్ట్ర నాయకత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చడంలో విఫలమైందని ఆరోపిస్తోంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేందుకు వ్యూహాలు రచిస్తోంది. పత్రికా ముఖ్యాంశాలను గమనిస్తే సాక్షి దినపత్రికలో ఈరోజు ప్రధానంగా గత ప్రభుత్వం చేసినవన్నీ క్రెడిట్ చోరీ చేశాం, ఇది అంతేగా సార్ అనే శీర్షికతో ప్రభుత్వంపై వ్యంగ్యాస్త్రాలు ఉన్నాయి. అలాగే బంగారం ధరల పెరుగుదల సామాన్యుడిపై భారమనే వార్తను హైలైట్ చేశారు. ప్రతిపక్షం గొంతుకగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నం కనిపిస్తోంది. మరొక వార్తలో హీరోయిన్ పూజా హెగ్డే క్యారవాన్లో జరిగిన గొడవ గురించి హీరో చెంప పగలగొట్టడం అనే సినీ వార్తను కూడా ప్రచురించారు. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే అంతర్జాతీయ వార్తలకు ప్రాధాన్యత ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారని, అయితే బలగాలను ఉపయోగించబోమని చెప్పినట్లు వార్త రాసింది. అలాగే వ్యాపార రంగంలో జొమాటో సీఈఓ రాజీనామా, కొత్త బాస్ ఎవరనే దానిపై కథనాలు ఉన్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్లో నెలకొన్న నష్టాలను కూడా విశ్లేషించింది. అంతర్జాతీయ పత్రికల సమాచారం ప్రకారం స్పెయిన్లో జరిగిన ఘోర రైలు ప్రమాదం, అందులో ఇరవై ఒక్క మంది మృతి చెందడం ప్రధాన వార్తగా నిలిచింది. సునీతా విలియమ్స్ రిటైర్మెంట్ వార్త కూడా ప్రముఖంగా వచ్చింది. జాతీయ వార్తలను పరిశీలిస్తే దేశంలో సిగరెట్లపై పన్నులు పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. ఫిబ్రవరి ఒకటి నుండి బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో కొత్త నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. దీనివల్ల సిగరెట్ మాఫియా పెరిగే ప్రమాదం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. తమిళనాడులోని మధురై ఎల్ఐసి ఆఫీసులో జరిగిన అగ్ని ప్రమాదం కలకలం రేపింది. కార్యాలయంలోని ముఖ్యమైన పత్రాలు కాలిపోయినట్లు సమాచారం. ఇది ప్రమాదమా లేక కుట్రకోణం ఉందా అని పోలీసులు విచారిస్తున్నారు. కుప్పకూలిన Indian air force air craft ఘటనలో ఇద్దరు పైలట్లు క్షేమంగా బయటపడటం ఊరటనిచ్చే అంశం. అయితే రెండు వారాల్లో ఇది రెండో ఘటన కావడం రక్షణ శాఖను ఆందోళనకు గురిచేస్తోంది. భారతీయ మత్స్యకారుడు పాకిస్తాన్ జైలులో మృతి చెందడం విషాదాన్ని నింపింది. శిక్షాకాలం ముగిసి మూడు ఏళ్లు గడుస్తున్నా అతన్ని విడుదల చేయకపోవడంపై భారత్ తీవ్ర నిరసన వ్యక్తం చేస్తోంది. ప్రపంచ వార్తలను గమనిస్తే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి వార్తల్లో నిలిచారు. గ్రీన్లాండ్ ద్వీపాన్ని అమెరికాలో విలీనం చేసుకోవాలనే తన పాత కోరికను దావోస్ వేదికగా మరోసారి బయటపెట్టారు. ఇది అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. అంతరిక్ష రాణిగా పిలువబడే భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ నాసాకు రిటైర్మెంట్ ప్రకటించారు. అరవై ఏళ్ల వయసులో ఇరవై ఏడు ఏళ్ల కెరీర్కు ఆమె వీడ్కోలు పలికారు. ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపి రికార్డు సృష్టించారు.
స్పెయిన్ దేశంలో జరిగిన రైలు ప్రమాదం హృదయ విదారకంగా ఉంది. రెండు హైస్పీడ్ రైళ్లు పట్టాలు తప్పి ఢీకొనడంతో భారీ ప్రాణనష్టం జరిగింది. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. టెక్ మరియు బిజినెస్ వార్తలు. బంగారం ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. పది గ్రాముల బంగారం ధర లక్షన్నర దాటిపోయింది. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పదిహేను వేల ఆరు వందల అరవై రూపాయలుగా గ్రాముకు నమోదైంది. దీనికి అంతర్జాతీయ యుద్ధ వాతావరణం మరియు ఆర్థిక మాంద్య భయాలే కారణమని నిపుణులు చెబుతున్నారు. స్టాక్ మార్కెట్లు వరుసగా నష్టాల్లో కొనసాగుతున్నాయి. సెన్సెక్స్ మరియు నిఫ్టీలు భారీగా పతనమయ్యాయి. విదేశీ మదుపరులు తమ పెట్టుబడులను వెనక్కి తీసుకోవడంతో మార్కెట్ డీలా పడింది. ఫుడ్ డెలివరీ దిగ్గజం జొమాటోలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆ సంస్థ సీఈఓ దీపిందర్ గోయల్ తన పదవికి రాజీనామా చేశారు. బోర్డు కూడా ఆయన రాజీనామాను ఆమోదించింది. క్రీడా వార్తలు. టీమిండియా స్టార్ క్రికెటర్ రోహిత్ శర్మకు అజింక్య డివై పాటిల్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ను ప్రకటించింది. క్రికెట్కు ఆయన చేసిన సేవలకుగాను ఈ గుర్తింపు లభించింది. మహిళల ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ ఉత్కంఠభరితంగా సాగుతోంది. యువ క్రీడాకారిణులు అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకుంటున్నారు. ముఖ్యంగా పదహారు ఏళ్ల ఒక అమ్మాయి చరిత్ర సృష్టించడం విశేషం. చెస్తో భారత గ్రాండ్మాస్టర్ అర్జున్ ఇరిగేసి అద్భుత ప్రదర్శన కనబరుస్తున్నారు. నెదర్లాండ్స్లో జరుగుతున్న టాటా స్టీల్ మాస్టర్స్ టోర్నీలో ఆయన రాణిస్తున్నారు. వాతావరణ సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో చలి ప్రభావం ఇంకా కొనసాగుతోంది. హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదవుతున్నాయి. రానున్న రెండు రోజులు వాతావరణం పొడిగా ఉంటుందని, ఉదయం వేళల్లో పొగమంచు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోయాయి. ఉద్యోగ మరియు ఉపాధి వార్తలు. నిరుద్యోగులకు ఇది ఒక మంచి అవకాశం. బ్యాంక్ ఆఫ్ బరోడా మరియు ఎస్బీఐ వంటి ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ఆసక్తిగల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి కూడా పలు టెక్నికల్ పోస్టుల భర్తీకి ప్రకటన వెలువడింది. ఐటీఐ మరియు డిప్లొమా పూర్తి చేసిన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యమైన అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. వాహనదారులకు ఒక ముఖ్య గమనిక. నేషనల్ హైవేలపై ఫాస్టాగ్ కేవైసీ పూర్తి చేయని వారి నుండి రెట్టింపు టోల్ వసూలు చేసే నిబంధనను కఠినతరం చేశారు. వెంటనే మీ కేవైసీని అప్డేట్ చేసుకోండి. సంక్రాంతి పండుగ రద్దీ తర్వాత బస్సులు మరియు రైళ్లలో సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. అయితే ముందస్తు రిజర్వేషన్లు చేసుకోవడం మంచిది. ఇవి ఈ రోజు ఉదయం వార్తలు.
రాజకీయాల నుండి క్రీడల వరకు, సినిమా నుండి బిజినెస్ వరకు ప్రతి వార్తను లోతుగా విశ్లేషించి మీకు అందించాం. దేశ విదేశాల్లో జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వార్తలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని బ్రేకింగ్ న్యూస్ మరియు లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AZ news తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.